Hello అందరికీ, welcome to Naseema's world. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి సొరకాయ హల్వా. ఈ సొరకాయ హల్వాని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తుంది కదండి. మరి ఈ సొరకాయ హల్వాని చాలా సింపుల్గా, చాలా టేస్టీగా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ సొరకాయ హల్వాని ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక సొరకాయ ముక్కని తీసుకోండి. దీనికి పైన పొట్టు ఏదైతే ఉంటుందో ఈ పొట్టు మొత్తాన్ని కూడా ఇలా పీలప్ చేయండి. ఇలా సొరకాయ మొత్తాన్ని కూడా పైన పొట్టు తీసేసుకొని దీన్ని రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఈ సొరకాయని మధ్యలోకి ఇలా కట్ చేసుకొని మనకి గింజలు అలానే పైన వైట్ కలర్ పార్ట్ అయితే ఉంటుందో ఆ లోపల ఉన్న వైట్ కలర్ పార్ట్ మొత్తాన్ని కూడా ఈ విధంగా తీసేయండి. చూడండి, ఇలా ఈ వైట్ కలర్ పార్ట్ వరకు మొత్తం తీసేయండి. ఇది సొరకాయ హల్వాకి పనికిరాదండి. ఇలా సొరకాయ మొత్తాన్ని కూడా వైట్ కలర్ పార్ట్ వరకు మొత్తం తీసేసుకొని దీనిని ఒక ప్లేట్లోకి తీసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఈ సొరకాయని పెద్ద హోల్స్ ఉన్న వైపు తురిమేసుకొని తీసుకోండి. ఇలా పెద్ద హోల్స్ ఉన్న వైపు తురిమేసుకోవడం వల్ల మనకి హల్వా తింటున్నప్పుడు చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈ విధంగా సొరకాయ మొత్తాన్ని కూడా తురిమేసుకొని దీనిని రెడీగా పక్కన ఉంచండి. చూడండి, మనకి తురుము అనేది ఇలా ఉంటే కరెక్ట్గా ఉంటుందండి ఈ హల్వాకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి వన్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి బాగా కరిగిన తర్వాత దీనిలోకి సన్నగా కట్ చేసి ఉంచుకున్న బాదాంని అలాగే సన్నగా కట్ చేసి ఉంచుకున్న జీడిపప్పును వేసుకోండి. మీకు కావాలనుకుంటే ఇక్కడ మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చండి. వీటిని లో ఫ్లేమ్లో ఉంచేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని నేతిలో బాగా ఫ్రై చేయండి. చూడండి, ఈ కలర్కి వచ్చిన తర్వాత వీటిని నేతిలోంచి తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఇది కూడా కరిగిన తర్వాత దీనిలోకి మనం తీసుకున్న సొరకాయ తురుము అనేది నాకు మూడు కప్పుల వరకు వచ్చిందండి. ఇలా సొరకాయ తురుము మొత్తాన్ని కూడా వేసేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి దీనిని నేతిలో ఒక రెండు మూడు నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి.
లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే మనకి ఇలా ఫ్రై చేస్తేనే అడుగు అనేది మాడకుండా మనకి సొరకాయ తురుము అనేది పచ్చివాసన పోయి మనకి నేతిలో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోయి పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి వన్ కప్ వరకు షుగర్ని వేసుకోండి. మనం తీసుకున్న మూడు కప్పుల సొరకాయ తురుముకి వన్ కప్ వరకు షుగర్ అనేది మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని షుగర్ అంతా కరిగేంత వరకు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని బాగా ఫ్రై చేయండి. షుగర్ వేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్ అవుతుందండి. మళ్ళీ దగ్గర పడేంత వరకు ఈ హల్వా బాగా ఉడికించండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా బాగా దగ్గర పడిన తర్వాత దీనిలోకి ముప్పావు కప్పు వరకు కాచలార్చిన పాలను వేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ని హై మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇదంతా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఈ హల్వా మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఈ ఎండాకాలంలో ఈ సొరకాయ హల్వాని చేసి పెడితే చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళైనా కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే ఈ సొరకాయ అనేది ఒంటికి కూడా చాలా చలవనిస్తుందండి. ఇప్పుడు దీనిలోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడిని కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ని కూడా వేసుకోండి. మీకు ఇష్టం లేదనుకుంటే స్కిప్ చేయొచ్చండి. ఇప్పుడు ఇదంతా కలిసేటట్లుగా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని హల్వా మొత్తం దగ్గర పడేంత వరకు దీన్ని మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఉడికించండి. చూడండి, మనకి హల్వా మొత్తం ఈ విధంగా బాగా దగ్గర పడిన తర్వాత దీంట్లోకి చివరిగా మనం ముందుగా వేయించి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అలానే చివరిగా కొంచెం నెయ్యిని కూడా వేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీకు నెయ్యి ఎక్కువగా ఇష్టం లేదని అనుకుంటే వేసుకోకపోయినా కూడా పర్వాలేదండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టి పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఉండే సొరకాయ హల్వా అనేది మనకి రెడీ అయిపోయినట్లే. ఇలా రెడీ అయిపోయిన ఈ సొరకాయ హల్వాని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా కానివ్వండి, అలానే చల్లారిన తర్వాత అయినా కూడా దీన్ని సర్వ్ చేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన నసీమాస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.